హాయ్, నమస్తే, welcome to three D news channel. నేను మీ బైరం రవివర్మ.
నేను మీ ప్రణీత. ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా ధర్మపురి నియోజకవర్గం బొట్ల వనపర్తి ఖిలా వనపర్తి దేవస్థానంలో ఉన్నాం.
పూర్వం రెండు వందల యాభై ఏండ్ల ఒక చరిత్ర కలిగిన మరి బొట్ల వనపర్తిలో వచ్చేసి మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం యొక్క పూర్వంకు సంబంధించిన చరిత్రను ఈ రోజు త్రీ డి న్యూస్ ఛానల్ ద్వారా మీ ముందడికి తీసుకొస్తున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది స్వయంభుగా వెలిసిన సాలగ్రామ విగ్రహం. పూర్వం ముంజపల్లి గుట్టల్లో ఒక స్వామి ఉండేవాడు. ప్రస్తుతం ఇక్కడి ప్రజలంతలు ఆ స్వామిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వెళ్తుండేవారు. వాళ్ళు తిరిగి వస్తుండగా ఒక యాచకుని రూపంలో ఒక మనిషి ప్రత్యక్షమై స్వామి దాహం తీర్థం అని అడగసాగారు. అప్పుడు అక్కడ ప్రజలంతా ఆ స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చిన ప్రసాదం గాని తీర్థం గాని ఆ మనిషికి ఇవ్వడం జరిగింది.
ప్రతి సంవత్సరం ఒక కన్నుల విందుగా ఇక్కడ మరి బొట్ల వనపర్తి కిలవనపర్తిలో వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణంకు సంబంధించి మరి తండోపతండాలుగా భక్తులు వస్తారట.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం
ప్రతి సంవత్సరం ఇక్కడ కన్నుల విందుగా మరి కన్నుల పండుగగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణం మహోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పి ఇక్కడ గ్రామ ప్రజలు కానివ్వండి, మరి ఇరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న మా గ్రామ జిల్లాలే కానివ్వండి, పక్క రాష్ట్రంలో ఉన్న ఆ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి తండోపతండాలుగా వచ్చి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారని చెప్పి ఇక్కడ ప్రజలు తెలియజేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ రోజు ఒక స్పెషల్ డేగా వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు బొట్ల వనపర్తి ప్రజలు.
ప్రతి ఏటా వైశాఖ శుద్ధ బహుళ పాడ్యమి రోజు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు రోజులు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల రాష్ట్రం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా వస్తారని ఇక్కడి ప్రసిద్ధి.
కాసేపట్లో మరి కళ్యాణం జరగబోతుంది. మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం ఇక్కడ ఎలా జరుపుకుంటారు, ఈ సంబరాలు వారం రోజులుగా అంగరంగ వైభవంగా ఎలా జరుపుకుంటారు అనేది వారి మాటల్లోనే కాసేపట్లో తెలుసుకుందాం.
ప్రతి ఏటా గుడిని అందంగా ముస్తాబు చేయడం జరుగుతుంది. ఇక్కడి గ్రామ ప్రజలతో పాటు గ్రామ పెద్దలు కూడా ఐకమత్యంగా ఉండి ప్రతి ఏటా ఈ బ్రహ్మోత్సవాల్ని అంగరంగ వైభవంగా విజయవంతంగా జరిపిస్తారు. ఇదే గుట్ట పైన స్వయంభుగా వెలిసిన సాలగ్రామ విగ్రహాన్ని దర్శించుకుందాం పదండి. ప్రస్తుతం ఇక్కడ వచ్చేసి ఇదే గుట్ట పైన ఒక స్వామి పాదం ఇక్కడ ఒక స్వామి పాదం గుట్ట పైన ఉన్నట్టు స్థల పురాణం చెబుతుంది. ప్రస్తుతం ఇక్కడ మనం వచ్చేసి ఆ పూజలు నిర్వహించడం జరుగుతుంది. రండి స్వామిని దర్శించుకొని వాటి వివరాల గురించి అ- అర్చకుల గారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం వచ్చేసి గర్భగుడిలో ఉన్నాము. ఎక్కడైతే స్వామి మో పాదం మోపారో అక్కడే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన రూపంగా ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. ఇక్కడ గ్రామ ప్రజలు ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇదే కాకుండా గుడి వెనకాల మనకు ఉగ్ర నరసింహస్వామి రూపం కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, పదండి. స్వయంగా వెలిసిన స్వామి పాదం చూద్దాం రండి. ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, స్వామి వారు స్వయంగా ఇక్కడ ఒక పాదాన్ని వేసి మరి ఒక పాదాన్ని గుట్ట పైన వేశాడని ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే స్వామి ఉగ్రరూప నరసింహుడుగా ఇక్కడ మనకు ప్రత్యక్షం అవుతున్నారు. ఇది ఉగ్రరూప నరసింహస్వామిగా ఇక్కడ ప్రజలందరూ వచ్చి, గ్రామ ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మనం బొట్ల వనపర్తి గ్రామం, ధర్మారం మండలం, కిలా వనపర్తి ఊర్లో ఉన్నాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కళ్యాణ మహోత్సవానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మరి వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా కళ్యాణ మహోత్సవానికి వస్తున్నారో, వాళ్ళ ఉత్సవాలను ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు అజయ్.
ఇది ఉండండి.
అజయ్.
మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు?
మాది కిలణపర్తి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కళ్యాణ మహోత్సవానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు?
నా చిన్నప్పటి నుంచి వెళ్ళి ఈ దేవుడు ఇట్నే ఇట్లా ఇంతమంది రావడం నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇట్నే చూస్తున్నాను నేను.
అంటే కళ్యాణానికి రెగ్యులర్ గా ప్రతి ఇయర్ వస్తారా, లేకపోతే ఐదు బ్రహ్మ ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా రెగ్యులర్ గా, రో- ఐదు రోజులు వస్తారా మీరు?
ఐదు రోజులు వస్తాం రెగ్యులర్గా, ఫైవ్ డేస్.
రెగ్యులర్ గా రెగ్యులర్ గా ఫైవ్ డేస్ వస్తారా?
చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు కూడా వస్తారు.
అందరు ఇక్కడికి అందరికి ఇక్కడ వస్తారు అనమాట. ఓకే, మీరు ఓన్లీ వచ్చి ఇక్కడే జస్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం వచ్చి ఫ్యామిలీతో వచ్చి సెలబ్రేట్ చేసుకొని ఇక్కడే వంటలు చేసుకొని తినేసి అందరు సెలబ్రేట్ చేసుకో, మీరు వచ్చి తినేసి వెళ్తారా, లేకపోతే మంచిగా డే అంతా స్పెండ్ చేస్తారా ఇక్కడ?
సెలబ్రేట్ డే అంతా స్పెండ్ చేస్తాం.
Thank you. చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఏ ఊరమ్మా మీది?
వనపర్తి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని కళ్యాణ మహోత్సవానికి వస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి
మీ అంటే మీరు మీ ఫ్యామిలీతో కలిసి వస్తారా?
ఫ్యామిలీతో కలిసి వస్తాం.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కళ్యాణానికి వస్తూ ఇక్కడ ఈ దేవుణ్ణి మొక్కుతున్నారు?
మేము ఇరవై నలభై ఏళ్ళ కాడ నుంచి వెళ్ళి మొక్కుతున్నాం.
ఇప్పుడు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు జరుగుతాయి అని అంటున్నారు కదా, ఈ గుడి యొక్క ప్రస్థానం మీకేమన్నా తెలుసా?
జరుగుతాయి జరుగుతాయి.
ప్రత్యేకత ఏంటి గుడి ప్రత్యేకత? మీ మాటల్లో ఏం చెప్తారు?
ప్రత్యేకత అంటే మంచిగానే మనం వరం ఇస్తుంది మంచిగానే.
ఉమ్.
మేము మొక్కితే అనుకున్న పని అవుతుంది, అన్ని పనులు అవుతాయి, అనుకున్న పనులు అవుతాయి.
అన్ని పనులు అన్ని పనులు
మొక్కితే వరం ఇస్తాడు, చేత కాకుండా ఇస్తాడు దేవుడు. మొక్కితే వరం ఇస్తాడు. నరసింహస్వామి అంటే ఆ ఉగ్ర నరసింహస్వామి.
ఉమ్.
ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ ఉన్నారు కదా, ఓన్లీ కళ్యాణానికే వచ్చారా?
ఉమ్.
ఇప్పుడు రథం దు- ఆ, రోజు తిరిగే వ- ఇదే ఊరు.
రథ మేము ఈయన మాది ఇదే ఊరు. ఉమ్.
రోజు ఐదు రోజులు వచ్చి వెళ్తుంటారా?
ఆ, వస్తాం వస్తాం ఐదు రోజులు వస్తాం.
ఐదు రోజులు వస్తారు. మరి ఇక్కడ వంట చేసుకుని ఏమన్నా తింటారా లేకపోతే ఇంటికి వెళ్తారా?
మా ఇంటికాడ వంట చేసుకొని తినొస్తాం.
ఆహా.
ఇక్కడ పెడితే ఇక్కడ తింటాం.
ఆ.
ఇక్కడ కూడా పెడతారు రేపటి నుంచి వెళ్ళి ఐదు రోజులు పెడతారు రేపు ఇక్కడ నుంచి వెళ్ళి.
ఉమ్. ఈ గుడి ప్రత్యేకత ఏమన్నా మీ మాటల్లో చెప్తారా ఇంకా?
నిన్నది అంత మంచిగానే జరుగుతుంది, ఏం లేదు. అంత మొక్కుతే వరం చాలా మంది వస్తారు.
ఉమ్.
అందరూ ఇంకా మొక్కుకొని లగ్గ పెళ్ళిళ్ళు అవుతాయి, అనుకున్న పని అవుతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, పేరంటాలు పుట్టెనకలు తీసుకుంటారు, పురులు చేసుకుంటారు, అన్నీ చేస్తారు.
ఉమ్.
మా నరసింహస్వామి ఓ అంటే ఆ అంటే ఆ అంటే పలుకుతాడు. ఆ అంత నరసింహస్వామి ఆ వరం ఇస్తాడు నరసింహస్వామి. ఆ నరసింహస్వామి ఓ అంటే ఆ అంటే పలుకుతాడు. తండ్రి, మేము ఏనాటి నుంచేలో నిన్ను నమ్ముకున్నాము తండ్రి.
Thank you so much అండి.
Thank.
ప్రస్తుతం మనతో దేవాలయ శాఖ దేవస్థానం ఈవో గారు ఉన్నారు. మరి వాటి వారి మాటల్లోనే ఏటా జరిగే బ్రహ్మోత్సవాల గురించి, కళ్యాణ మహోత్సవం గురించి మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి మీ పేరు?
నమస్తే అమ్మ. కాంతారెడ్డి, ఈవో, శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, ఖిలావనపర్తి గ్రామం, ధర్మారం మండలం, పెద్దపల్లి జిల్లా యందు ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వైశాఖ మాసంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తేదీ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మూడో రోజు అయినటువంటి ఏకాదశి రోజున ఆ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగు తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున శుక్రవారము అత్యంత వైభవంగా ఉదయపూర్వమే స్వామివారిని రథం పైన వేంచేయించి ఆ భక్తులు స్వామివారిని రథం పైన దర్శించుకున్నటకు అత్యధిక సంఖ్యలో విచ్చేస్తారు. ఇటు బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగు రోజున ఇవి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇటు బ్రహ్మోత్సవాల్లో విచ్చేయు భక్తులకు దేవస్థానం వద్ద మన అందరి సహకారంతో దేవస్థానం వద్ద భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి వసతి కానీ, అలాగే వైద్య సదుపాయం, అలాగే ఆర్టీసీ వారిని బస్సు సదుపాయం కల్పించడం కోరడం జరిగింది.
ఈ చలవ పందిర్లు, మంచినీటి వసతి, అలాగే ఈ అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో కళ్యాణానంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు వార్షిక బ్రహ్మోత్సవాల్లో అత్యధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఆ స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని భక్తులు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది అనేది ఇక్కడ భక్తులు చాలా విశ్వసిస్తారు. అట్టి దాని వలన ప్రతి నిత్యము దినదిన భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉన్నది. కావున ఈ ఖిలావనపర్తి లక్ష్మీ నరసింహస్వామిని భక్తులు అత్యధిక సంఖ్యలో దర్శించుకొని ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
ప్రస్తుతం మనతో దేవస్థానం యొక్క అర్చకులు మనతో ఉన్నారు. మరి వారి మాటల్లోనే అడిగి దేవస్థానం యొక్క ప్రత్యేకత, ప్రస్థానం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
శ్రీనివాస గరిమిల్ల శ్రీనివాసమ్మ.
ఈ గుడి ప్రస్థానం ప్రసిద్ధి ఏంటండి?
శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఒక మూడు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్వయంభుగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారు విశిష్టమైన మంచి నిష్ఠ నియమం గలవారు, కోరిన కోరికలు నెరవేర్చేవారు. ఈ స్వామికి ఈ ఈ నాలుగు చుట్టూ పది మండలాల్లో స్వామికి మంచి నమ్మకమైన స్వామిగా ప్రసిద్ధి ప్రసిద్ధి చెందారు.
ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలుసు కదా, ఎన్ని రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు?
అమ్మ, మేము చేసేది సప్తాహ ఏడు రోజులు, తొలి అంకం ఒక రోజు ఉంటుంది, చాత్మర రెండు రోజులు ఉంటుంది. కాబట్టి ఆ రెండు రోజులు తీసేసి పంచానీక కార్యక్రమం ఐదు రోజులు జరుగుతాయి. ఈ కళ్యాణం నుంచి వెళ్ళి జాతర వరకు ఐదు రోజులమ్మ. ఈరోజు కళ్యాణం అయిపోతుంది. కళ్యాణం కాగానే స్వామివారికి అగ్ని ప్రతిష్ఠ ఉంటుంది, తర్వాత బలిహరణం ఉంటుంది, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. మళ్ళీ తెల్లారి ఉదయం సాయంత్రం బలిహరణం, హోమం, బలిహరణం, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. మధ్యలో ఇరవై రెండు ఇరవై రెండవ తారీఖు ఇరవై ఒక్క తారీఖు విశేషం ఏంటంటే లక్ష్మీనరసింహ స్వామి జయంతి రావడం మన బ్రహ్మోత్సవాలలో అది విశేషం అన్నట్టు. స్వామి ఆవిర్భావ దినోత్సవం ఈ ఉత్సవాల్లో రావడం అనేది చాలా విశేషమైన కార్యక్రమం. ఆ రోజు లక్ష్మీనరసింహ స్వామి జయంతి మేము ఇరవై ఒక్క తారీఖు రోజు అత్యంత వైభవంగా జరిపించుకోవడం జరుగుతుంటుంది. ఈ బ్రహ్మోత్సవాలలో విశేషంగా లక్ష్మీనరసింహస్వామి జయంతి రావడం అనేది చాలా విశేషం, చాలా శ్రేష్టమైన బ్రహ్మోత్సవాల్లో ముఖ్య ముఖ్య ఘట్టం అది.
గుడి గురించి చరిత్ర ఏమైనా చెప్పగలుగుతారా?
సుమారు ఒక నాలుగు వందల సంవత్సరాల కింద మా తాతగారి తాతలు, మా ముత్తాతల నుంచి స్వామి కొంచెం ముందు గుట్ట గుట్ట మీద వెలిసి ఉండేవారు. మా తాతగారు వెళ్ళి వెళ్ళి మా తాతలు, మా తాతల కుమారులు రెండు మూడు తరాల వారు అటే గుట్టలోకి పోయి పోయి దేవునికి రోజు నిత్య కైంకర్యాలు చేసేవారు. ఒకరోజు మా తాతగారు అంత నీరసంగా ఉండి ఆరోగ్యం బాగాలేక కొంచెం అలిష్టయి స్వామివారికి సేవ చేసే రాగా ఇదే ప్రదేశంలో ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఒక స్వామి ఆగమించడం జరిగింది. ఆ రోజు ఆ స్వామి వారు మా మా తాతగారిని చూసి స్వామి ఆకలి దాహం అనే శబ్దంతో చెట్టు కింద కూర్చొని కొంచెం బాధపడుతూ ఉండగా ఏది కావాలంటే నాకు ఆకలి అవుతుంది స్వామి, నాకు దూపు దాహం అవుతుంది, నాకు ఏమన్నా తినడానికి ఏమన్నా తాగడానికి నీళ్ళు కానీ ఇవ్వండి అంటే ఆ స్వామికి ఆరగింపు చేసిన ప్రసాదాన్ని ఆ స్వామికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ స్వామికి మేము తీర్థం తీసుకుపోవడం జరుగుతుంది. ఆ తీర్థాన్ని ఆ స్వామి వారికి ఆ వృద్ధ బ్రాహ్మణునికి చేయడం జరిగింది. అదే రోజు స్వామి మళ్ళీ ఒక రెండు నిమిషాల కనుమరుగ చూసే లోపలనే కనుమరుగైపోవడం. ఆ తర్వాత ఏంది ఇంత ఇలా అయిపోయింది అని చెప్పి తాత వాళ్ళందరినీ పది మందికి చెప్పడం జరిగింది. అదే రోజు రాత్రి అర్ధరాత్రి ఈ గుట్టలో ఒక భయంకరమైన శబ్దం రావడం జరిగింది. ఆ శబ్దం తెల్లారి వచ్చిన తర్వాత అందరు గ్రామస్తులు చూసేసరికి స్వామి స్వయంభుగా బండ పగిలి ఆవిర్భవించి ఇక్కడ స్వయంభుగా వెలిసినట్టు ఇది స్థల పురాణం. ఈ విధంగా స్వామి అప్పటి నుంచి నిత్య కైంకర్యాలు, ధూపదీప నైవేద్యాలు స్వీకరిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు.
అలాగే మనకి ఇక్కడ ఒక పాదం ఆ, గుట్ట పైన ఒక పాదం దేవుడు వెలిసిన చోట ఉంది అని అంటారు. దాని గురించి మీరేమన్నా?
అవును మేడం, అక్కడ ఆ గుట్ట నుంచి స్వామి పాదం లేపి మన గుడి వెనకాల స్వామి వారి పాదం ఉంది. ఆ పాదం ఎడమ పాదం, ఈ స్వామి ఉన్న ప్రదేశంలో కుడి పాదం ఉంది.
ఓకే. మీ పేరు?
నంబి నరసింహాచార్య స్వామి అండి మా పేరు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగి మనరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమో నమః. జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆర్తత్రాణ పరాయణుడు సచ్చిదానంద స్వరూపుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ ఖిలావనపర్తి గ్రామంలో సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ బిలంలో వెలిచడం జరిగింది. బిలం అంటే ఒక గుహలో వెలిచాడు స్వామి. పూర్వం కరిమిళ్ళ వంశానికి సంబంధించినటువంటి పూర్వీకుల ద్వారా ఈ చరిత్ర ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. ఒక స్వామి ఇంతకుముందు ఉన్నటువంటి ఆలయ ప్రాంగణానికి తూర్పు వైపు ఉన్నటువంటి కొండ ప్రాంతంలో ఆ స్వామి ఉండేటివారు. అక్కడ నిత్య కైంకర్యాలు చేసేటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉండ ఉండడం చేత ఆ స్వామి మనసులో ధ్యానం చేసుకొని స్వామిని తలిచారట వారంతా కూడా. అప్పుడు చెప్పారట స్వామి కలలో కనబడి, మీకు ఇటువంటి సమస్యలు ఏర్పడుతున్నాయి కాబట్టి మీకు అందుబాటులో ఉండే విధంగా నేనే మీకు స్వయంభూగా ఇక్కడ వెలిసి ఉంటానని చెప్పి స్వామివారు వచ్చి ఇక్కడ కొండ గుహలో వెల వెలియడం జరిగింది. అప్పటి నుంచి కూడా గత నాలుగు వందల సంవత్సరాలకు కూడా వైశాఖ మాసంలో స్వామివారికి నిత్య బ్రహ్మోత్సవ కైంకర్యాన్ని ఇక్కడ అర్చక స్వాములు ఋత్వికులు అందరూ కూడా అందజేస్తున్నారు. అందులో భాగంగా వైశాఖ మాసంలో స్వామివారి యొక్క నృసింహ జయంతి సందర్భంగా ఇక్కడ అత్యంత వైభవంగా అందరి చేత కూడా ఇక్కడ ఉత్సవాన్ని జరిపిస్తుంటారు. ఆలయ కమిటీ సభ్యులే కావచ్చు, ఆలయ అర్చక బృందమే కావచ్చు, ఇక్కడ అంతా కూడా వచ్చిన వారందరికీ కూడా అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఉండడానికి కావలసినటువంటి వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే అన్నార్తిగా వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ అన్నదాన కైంకర్యాన్ని మన సభ్యులందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ స్వామివారి యొక్క కైంకర్యం నిత్యం జరగడం ద్వారా మన ప్రాంతంలోనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి వచ్చి ఇక్కడ ఆ స్వామిని కోరుకున్నటువంటి కోరికలు తీర్చే విధంగా కొంగు బంగారమై ఆ స్వామి ఇక్కడ బిలంలో వెళ్ళడం జరిగింది. అటువంటి స్వామికి నిత్య కైంకర్యాలు చేస్తూ మా స్వాములంతా కూడా ఇక్కడ ఆచార్యులే కాకుండా శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనపూర్వకంగా పాంచరాత్ర ఆగమ పద్ధతి ప్రకారంగా ఇక్కడ ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా జరిపిస్తున్నారు. ఇక్కడ
ఆ, రథం జరిగే రోజు భక్తులు చాలా తండోపతండాలుగా వస్తారని తెలుసు. దానికి గల కారణం ఏంటి? సుమారు ఎంతమంది వస్తారు ఇక్కడికి?
దాదాపుగా ఈ రథోత్సవం జరిగే సమయంలో మన ప్రాంతం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారమ్మా. వచ్చి ఎవరైతే రథ సేవను సేవిస్తుంటారో వారికి సంతానలేమి ఉన్న వారికి సంతానం కలిగే విధంగా స్వామి ప్రసాదిస్తుంటారు. అలాగే వ్యాపార అభివృద్ధి చెందే విధంగా, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వారికి కూడా ఆరోగ్యాన్ని కృపజేసే విధంగా రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఆ రథోత్సవం జరిగే సమయంలో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా నీరాజనాలు స్వామికి అందజేస్తుంటారు. తద్వారా ఈ ప్రాంతంలో కూడా ఎప్పుడు కూడా కరువు కాటకాలు అనేది లేకుండా స్వామి ఇప్పటి వరకు కూడా చూస్తూ ఉన్నాడు. అంటే నీటి కొరత లేదు, అటు వ్యవసాయ అభివృద్ధి కూడా అభివృద్ధి చెందే విధంగా స్వామి కృపచేత జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు ఇక్కడ. అదే విధంగా జరిగే రథోత్సవంలో దాదాపుగా సుమారు యాభై వేల నుంచి అరవై వేల మంది వరకు కూడా ఇక్కడ ఆలయ ప్రాంగణంలో వచ్చి రథోత్సవాన్ని ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా సేవించుకొని ఆ తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారు అందరూ కూడా.
ఇక్కడ అన్నదాన అన్నదాన సేవలు కూడా నిర్వహిస్తారని తెలిసింది. భక్తులు చాలా మంది ఫ్యామిలీస్ తో వచ్చి ఆ పౌర్ణమి రోజు సెలబ్రేట్ చేసుకుంటారు కదా. మరి వాళ్ళు దూరం నుంచే కాకుండా రాష్ట్రాల నుంచి, మీరు అన్నట్టు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చి చేస్తున్నారు కదా సెలబ్రేషన్స్. ఎన్ని రోజుల పాటు చేస్తారు ఇక్కడ పౌర్ణమి రోజు? నాన్ వెజ్, వెజ్ లాంటివి ఇక్కడ మీరు అన్నదానం సేవలు కూడా చేస్తారన్నారు కదా.
ఇక్కడ స్వామివారి యొక్క కైంకర్యం జరిగేటప్పుడు ఏంటంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఇక్కడ ఆలయ కమిటీ వారు, దేవ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ఇక్కడ ఏర్పాటు వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆలయ ప్రాంగణంలో పాటుగా ఆ గ్రామం దగ్గరలోనే ఉందమ్మా. ఇక్కడ ఆలయంలో కూడా ఆ గ్రామంలో కూడా ఉండడానికి కూడా వసతి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ రథోత్సవము దాదాపుగా ఐదు రోజులుగా జరుగుతుంది. దానికంటే ముందుగా జరిగే కార్యక్రమాలు దాదాపుగా ఏడు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మొదటి రెండు రోజులను భక్తోత్సవంగా అంటే ఆల ఆళ్వార్లని ఉన్నారు, పండిత ఆళ్వార్లు పన్నెండు మంది, వారికి సంబంధించినటువంటి ఉత్సవాన్ని మొదటి రెండు రోజులు చేస్తారు. ఆ తర్వాత భగవంతుని సేవ అంటే భగవంతుడికి భక్త ప్రియుడు కాబట్టి ఆ భక్తులకు సంబంధించినటువంటి మొదటి కార్యక్రమాన్ని చేసిన తర్వాతనే ఆ భగవంతుని యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఐదు రోజులుగా పాంచానికంగా చేస్తుంటారు. ఈ పాంచానిక కార్యక్రమంలో నిత్య అన్నదానాన్ని అలాగే వచ్చిన వారందరికీ కూడా వసతి ఏర్పాట్లను చేస్తుంటారు. మీరు అన్నట్టుగా దేశ విదేశాల నుంచి కూడా స్వామివారి యొక్క కైంకర్యాన్ని ఇక్కడ చేసుకుంటున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా చాలా మంది కూడా కొంచెం విదేశాలకు వెళ్ళి చదువుకోలేని పరిస్థితి ఉన్న వారికి కూడా ఇక్కడ వచ్చి ముడుపు ప్రదానాలు చేసుకున్నట్టయితే భగవంతుడు వారందరికీ కూడా విదేశీ యోగాన్ని కలిగించే విధంగా స్వామి కృప చేస్తున్నాడు అందరికీ కూడా.
కళ్యాణ మహోత్సవం తర్వాత తిరుగు వారాలు చేస్తారని విన్నాం. అది ఎలా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు?
తిరుగువారాలు అంటే మా మనం వివాహం జరిగిన తర్వాత నాగవల్లి మహోత్సవాన్ని చేస్తుంటారు ప్రతి అంటే మన సాంప్రదాయ పద్ధతిలో. అలాగే భగవంతుడు కూడా నాగవల్లి ఉత్సవం చేస్తుంటారు. ఆ నాగవల్లి ఉత్సవం చేసేటప్పుడు కూడా సాంప్రదాయబద్ధంగా వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణుల చేత, వేదమూర్తులైనటువంటి వేదాంగం చదువుకున్నటువంటి వారి చేత కూడా స్వామికి వేద విన్నపాలు చేసి మనకు సత్ప్రవర్తనతోనే అందరూ కూడా ఉండాలని శాఖపరమైనటువంటి ఎటు ఇక్కడ కూడా ఈ జాతరలో ఎప్పుడు కూడా మాంసాహారం అనేది కూడా ఉండకుండా ఆ భగవంతునికి శాకాహారంగా పదంగా చేసే విధానాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు అందరూ కూడా.
చూస్తూనే ఉండండి మీ త్రీ డి న్యూస్. సరికొత్త దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు.